హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే చాలామంది karthikamasam లో netilodeepaluelavadalali అనుకుంటారండి. విలేజ్లో ఉండే వాళ్ళకి చెరువులు కాలువలు దగ్గరలో ఉంటాయి కాబట్టి వాళ్ళకి నీటిలో దీపాలు వదలటం పెద్ద ఇబ్బంది ఉండదండి. అదే సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం చెరువులు కానీ కాలువలు కానీ అసలు ఏం దగ్గరలో ఉండవు కదా. అలాంటప్పుడు మీరు ఇలా అయితే చేయండి. ఏదైనా ఒక గిన్నెని తీసుకొని అందులో వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతాలు, పువ్వులు వేసుకొని ఇలా మన ఇంట్లో చిన్న ఇత్తడి ప్లేట్లు ఉంటాయి కదండి, మనం దీపం కింద పెట్టుకుంటాం. వాటిలో ఇలా ఆయిల్లో నానబెట్టుకున్న ఒత్తులను వేసుకొని నీటిలో వదులుకుంటే సరిపోతుందండి. ఆ వాటర్ని తర్వాత మనం ఏదైనా మొక్కలకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీటిలో దీపాలు karthikamasam చేసిన వాళ్ళే కాదండి, సోమవారం కానీ karthikapournami రోజు కానీ ఏ రోజైనా మనం ఇలా నీటిలో దీపాలు వదిలితే చాలా మంచిది. అలాగే ఊర్లో అయితే అరటి డొప్పలు ఉంటాయి, అవి కూడా మనకి ఎక్కువగా దొరకవు కదా. అలాంటప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చు. మనం దేవునికి కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరిని మొత్తం తీసేసి అందులో ఒత్తులు అయితే వేసుకోవాలి. ఆ ఒత్తిని వెలిగించుకొని నీటిలో వదులుకుంటే సరిపోతుందండి. ఈ karthikamasam లో మీరు కూడా ఒకసారైనా నీటిలో దీపాలు విడిచిపెట్టండి. మీకేమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching.